హాయ్ అండి, పెరుగులో కాఫీ పౌడర్ వేస్తే ఏమవుతుందో తెలుసా? వామ్మో, మీరే చూసేయండి. అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా ఫ్రెష్ పెరుగు అయితే తీసుకోవాలండి. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా తోడు పెట్టుకున్నటువంటి పెరుగుని ఒక స్పూన్ తీసుకొని ఒక అర టీ స్పూన్ ఇలా కాఫీ పౌడర్ వేసేసుకొని దీనిలో ఒక స్పూన్ వరకు తేనె వేసుకుని బాగా ఇలా స్పూన్ పెట్టి ఆ మిశ్రమం అంతా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా కలిసేలాగా మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఫేస్కి మనం ఈ విధంగా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద బాగా బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. చాలామందికి ఒక్కొక్కసారి ఎక్కువగా వర్క్ చేయటం వల్ల కళ్ళ కింద ఎక్కువగా డార్క్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి. నిద్ర లేకపోవటం వల్ల కూడా అలాంటి మచ్చలు ఏర్పడతాయి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసి 1 అవర్ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే వీక్లీ 2 టైమ్స్ చేస్తే చక్కగా